Hello అందరికీ, ముందుగా మన ఛానల్ ఇంట్రడక్షన్ చేసేద్దాం. Welcome back to our channel Roopa Sangeeth Vlogs. So morning మార్నింగే బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్తో అయితే స్టార్ట్ చేసా. నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ, వడ, సాంబార్ విత్ పల్లీ చట్నీ. ఇంతకీ బ్రేక్ఫాస్ట్లో మీరేం తిన్నారు? కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మా మమ్మీ అయితే ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి అయితే దీపం పెట్టేశారు. ఇలా ఫ్లవర్స్తో అయితే డెకరేట్ చేశారు. మనం ఎక్కువగా మల్లన్న బోనాల్ని బంతిపూలతోనే డెకరేట్ చేసుకుంటాము. సో ఆ బంతిపూలతోనే దేవుడి రూమ్ అయితే డెకరేట్ చేసేసింది. అండ్ ఈవినింగ్ ఎలా ఉంటుందో మీరు వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మా మమ్మీ అయితే బోనం ప్రిపేర్ చేశారు. ఈ బోనం ఎందుకంటే మల్లన్న బోనాలు చేసుకునే వాళ్ళందరూ ముందుగా పోచమ్మ తల్లికి బోనం అయితే సమర్పిస్తారు. సో బోనం ప్రిపేర్ చేశారు. ఈ బోనంలో మనం పరమాన్నం అయితే చేసుకుంటాము. సో పరమాన్నం అయితే చేసేసింది. సో నెక్స్ట్ ఇక్కడ ఆయిల్ ఇంకా పసుపుతోనైతే బోనంని పుదించాలి. సో ఇలా పుదించాక నెక్స్ట్ బొట్లు అయితే పెట్టుకోవాలి. తెల్లపిండి ఇంకా పసుపు కుంకుమతో అయితే డెకరేట్ చేయాలి. ఎలా చేయాలో ముందు ముందు వీడియోలో ఎండ్ వరకు చూసేయండి. సో చూసారు కదా, ఇక్కడ పసుపు, బియ్యం పిండి ఇంకా కుంకుమతో అయితే బోనంని పుదించాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ బోనాలకి కావాల్సిన సామాన్ మొత్తం ఇక్కడ రెడీ చేసేసుకుంది మా మమ్మీ అయితే. అండ్ నెక్స్ట్ ఇక్కడ పోచమ్మ బోనంకి కంకణం కట్టుకోవాలి. కంకణంకి మామిడాకు బంతి పువ్వుతో అయితే కంకణం కట్టేయాలి. అండ్ నెక్స్ట్ కంకణం పైనుండి బంతిపూల మాల అయితే కట్టేసుకోవాలి. సో ఇక్కడ పోచమ్మ బోనం ప్రిపేర్ చేసి ఎలా డెకరేట్ చేశారో చూసారు కదా, అదేవిధంగా మల్లన్న బోనాల్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంతకీ మల్లన్న బోనాల్ని ఎలా ప్రిపేర్ చేసి ఎలా డెకరేట్ చేయాలో వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. అండ్ ఈ మల్లన్న బోనాలకి ఇంట్లో వంటలు చేసి నియర్ బై ఉన్న వాళ్ళకి భోజనాలకి పిలుస్తూ ఉంటాము. ఇక్కడ మమ్మీ అయితే పోచమ్మ తల్లికి కావాల్సిన పూజ సామాగ్రి అయితే ప్రిపేర్ చేసుకుంది. అండ్ మమ్మీ డాడీ అయితే కలిసి పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నారు. పోచమ్మ తల్లి దర్శనం చేసుకొని వచ్చాక మమ్మీ అయితే నాకు ఇక్కడ పరమాన్నం ప్లేట్లో వేసిస్తుంది. ఇక్కడ డాడీ మెయిన్ డోర్కి ఇంకా బయట డోర్స్కి అయితే తోరణాలు కట్టేస్తున్నారు. యాక్చువల్గా మమ్మీ అయితే ముందే ప్రిపేర్ చేసేసింది. మేము మామిడాకులు అయితే సపరేట్గా కట్టట్లేదు, ఎందుకంటే ఇక్కడ మెస్ డోర్స్ ఉన్నాయి కాబట్టి డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి ఇలా బంతి పూలకే మామిడాకుల్ని కట్టేసాము. అండ్ దేవుని రూమ్కి ఇలా మామిడాకులు ఇంకా పూలదండతో అయితే ఇలా డెకరేట్ చేసేసింది మమ్మీ.
అండ్ నెక్స్ట్ ఇక్కడ మమ్మీ అయితే మల్లన్న బోనాల ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసింది. యాక్చువల్గా మల్లన్న బోనాలు చేసేటప్పుడు ఈ ప్రాసెస్లో మాట్లాడకుండా చేయాలంట. అండ్ ఈ నాలుగు బోనాల్లో ఏం చేస్తున్నారంటే ఒక బోనం వచ్చేసి పరమాన్నం, ఇంకో బోనం వచ్చేసి పులగం. పరమాన్నం అయితే యాజ్ యూజువల్గా మీకు తెలిసిందే, బెల్లం, నెయ్యి, పాలు ఎక్కువగా వేసి చేస్తారు. సో అలా అయితే టేస్టీగా వస్తుంది. యాక్చువల్గా ఈ మల్లన్న బోనాల్లో మనం ఎలా చేసినా ఈ వంటలు చాలా రుచికరంగా ఉంటాయి. అండ్ పులగం వచ్చేసి ఎలా చేస్తారంటే జస్ట్ పసుపు వేసి చేస్తారు. ఇందాక మనం కింద రెండు బోనాల్లో పరమాన్నం ఇంకా పసుపన్నం చేసుకుంటారని చెప్పాను కదా. సో ఇప్పుడు పైన రెండు బోనాల్లో ఏం చేస్తారంటే ఇలా ఐదు రకాల కూరగాయలతో కట్ చేసి వంట చేస్తారు. సో ఈ ఐదు రకాల కూరగాయలు ఏంటి అంటే కాకరకాయ, గుమ్మడికాయ, వంకాయ, చిక్కుడుకాయ, సొరకాయ. ఈ ఐదు రకాల కూరగాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పోపు వేయకుండా డైరెక్ట్గా చేసేసుకుంటారు. అండ్ ఇంకొక బోనంలో పచ్చిమిర్చి ఇంకా చింతకాయతో అయితే పచ్చి పులుసు ప్రిపేర్ చేస్తారు.
అండ్ నెక్స్ట్ ఇక్కడ మా నానమ్మ అయితే కంకణాలు కడుతుంది. యాక్చువల్గా ఈ కంకణాలు నేను కూడా కట్టాను, బట్ మనల్ని వీడియో తీసే పర్సన్స్ అయితే బిజీగా ఉన్నారు. సో ఇక్కడ నేనైతే మా నానమ్మని వీడియో తీసి పెట్టాను. సో ఇదే ఫస్ట్ టైం మా నానమ్మ వీడియోలో కనిపించడం. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఐదు రకాల కూరగాయలతో చేసే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చిక్కుడుకాయ టమాటో వచ్చేసి భోజనాలకు వచ్చే వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేస్తుంది మమ్మీ అయితే. నెక్స్ట్ ఇక్కడ పచ్చిమిర్చితో చేసే పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. సో ఫైనల్గా మల్లన్న బోనాల వంటలు అయితే అయిపోయినాయి. సో ఇప్పుడు ఈ మల్లన్న బోనాల్ని ఎలా డెకరేట్ చేయాలో చూడండి. ఇక్కడ పూతగంధంతో అయితే మల్లన్న బోనాల్ని పూజించాలి. సో ఈ మల్లన్న బోనాల్ని ఎలా పూజిస్తారో ఈ వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఎలా డెకరేట్ చేశారో కూడా చూడండి. చాలా ఓపికతో చేసే ప్రాసెస్ ఇది.
ఇక్కడైతే భోజనాలకి వచ్చే వాళ్ళ కోసం అయితే వంటలు ప్రిపరేషన్ అయిపోయింది. రైస్, చిక్కుడుకాయ టమాటో చారు అయితే ప్రిపేర్ చేశారు. యాక్చువల్గా ప్రీవియస్ టైమ్స్లో అయితే చాలా టైప్స్ చేశారు. వంకాయ, ఆలు టమాటో, సాంబార్ ఇలా ప్రిపేర్ చేశారు. బట్ ఈసారి అదే రోజు చాలామంది బోనాలు పట్టుకోవడం వల్ల ఇలా కొన్ని వంటలతోనే ఫినిష్ చేసేసింది. సో ఫైనల్గా మల్లన్న బోనాల్ని ఎలా ప్రిపేర్ చేసి డెకోర్ చేయాలో చూసారు కదా. ఇంతకీ మీకు మల్లన్న బోనాలు ఉన్నాయా? మీరు కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారా? ఇంతకీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.